ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బే Devarakadra eddula santha. ఇక్కడ కోడలు ఉన్నాయి, వీటి రేటు చూద్దాం. ఎన్ని పాల కోడలు ఇవి? 6. ఏ ఊరు మనది? గోపులాపురం మండల్, దేవరకద్ర మండల్, గోపులాపూర్, మహబూబ్ నగర్ జిల్లా. అడిగిరు ఎవరన్నా? రేట్ ఎట్లాంటివి నువ్వు? 90,000 అయితే రైతు రేటు చెప్తున్నాడు. మళ్ళీ అడిగిన వాళ్ళు ఎంత అడిగితే అడిగిరే? 70, 75, 70, 75 వేల వరకు అడుగుతున్నారట. బాగోతాయి పని? మళ్ళీ ఫైనల్ ఎంత ఇద్దాం అనుకుంటున్నావు?
ఫైనల్ 80 ఇస్తా.
80 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? మల్లేష్. పొడుచుకంగి ఇట్లా ఉందా? పొడవడంతా అనడం ఏం లేదు. నెంబర్ చెప్పు సార్ నీది. 8499826683. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా అవసరం అయితే, సేల్ కాకుంటే అవసరం అయితే పని కూడా కట్టి చూపిస్తారట. నచ్చితే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.